ఉజ్జీవం పునాదులు మరలా పోసుకోవాలి, ఊపిరి పోసుకోవాలి, తిరిగి లగాలి. క్రైస్తవ సమాజం క్రీస్తు ఏ విధమైన మనసు కలిగి ఉన్నాడో ఆ మనస్సు కలిగి క్రైస్తవ సమాజం పనిచేయటం ప్రారంభం కావాలి. ఇతరుల ప్రాణాలు మనం ప్రియంగా ఎంచుకోవాలి. క్రీస్తు మన ప్రాణం కోసం మన ప్రాణాన్ని ప్రియంగా ఎంచుకుని తన ప్రాణాన్ని ఇచ్చాడు. మన ప్రాణాన్ని ప్రియంగా ఎంచాడు కనుక తన ప్రాణాన్ని ప్రియముగా ఎంచుకోక మన కోసం ఇచ్చాడు. కనుక మన బాధ్యత గొప్పదని నేను మనవి చేస్తున్నాను. విమోచిస్తాడు, రక్షిస్తాడు, కనికరిస్తాడు, విడిపిస్తాడు. ఆలోచించండి, విడిపిస్తాడు, విమోచన ఇవ్వాలి, విడిపించాలి, కనికరించాలి, కాపాడాలి. ఈ డ్యూటీస్ మనం నిర్వర్తిస్తున్నామా? సంఘముగా ఉండి సంఘమే చేయాలి ఇవన్నీ, సంఘమే చేయాలి. క్రీస్తు చేయటం అంటే సంఘం చేయటమే. సంఘానికి బాధ్యత దేవుడు అప్పచెప్పాడు. ప్రభువు సంఘానికి ఇచ్చినటువంటి ఆధిక్యత, ఆశీర్వాదం, దీవెన పరిశుద్ధాత్ముడు. ఆయన మన అంతరంగంలో కలుగుని మనం మౌనంగా ఉంటున్నామంటే కారణం ఆత్మసిద్ధమే, కానీ శరీరం. రాజును గురించి మాట్లాడుతూ అంటున్న మాట, అతడు చిరంజీవి యగును, షేబా బంగారము అతనికి ఇయ్యబడును, అతని క్షేమమునకై జనులు నిత్యము ప్రార్థన చేయుదురు. సొలొమోను గూర్చినటువంటి వివరణ, సొలొమోను చిరంజీవి అయ్యాడా? చిరంజీవి అంటే నిత్యము జీవించుచున్నవాడు అని అర్థం. మరి సొలొమోను నిత్యం జీవించలేదే, ఇది ప్రభు అయిన క్రీస్తునకు చెందినటువంటిది. అతని క్షేమముకై జనులు నిత్యము ప్రార్థనలు చేయుదురు. As a human being, hundred percent humanity కలిగిన వ్యక్తిగా యేసుక్రీస్తు ప్రభువారు రారాజుగా రాబోతున్నాడు. ఆయన కొరకు ప్రార్థిస్తున్నారు. ఆయన నిమిత్తం ప్రార్థించే సంఘం ఉన్నది. తదుపరి సొలొమోనునకు రాజైన దావీదునకు చెందినటువంటి మాటలుగా ఈ మాటను అన్వయించుకోవచ్చు. రాజు కొరకు ప్రార్థించే జనులు ఉండటం రాజ్యములో ఆశీర్వాదం. ఆరవ వచనం, పదహారవ వచనం, దేశములోను పర్వత శిఖరముల మీదను సస్య సమృద్ధి కలుగును. దేశములోను పర్వత శిఖరముల మీదను సస్య సమృద్ధి కలుగును. దాని పంట లెబానోను వృక్షముల వలె తాండవమాడుచూ ఉండును. చూడండి, ఇక్కడ సమృద్ధి అయిన ఆహారము కలిగిన దేశాన్ని వర్ణిస్తూ ఉన్నాడు. మనం ఇరవై ఒకటవ శతాబ్దంలో మనం జీవిస్తూ ఉన్నాము. ఈ ఇరవై ఒకటవ శతాబ్దంలో ఆహార సమృద్ధిని గూర్చి అన్ని దేశాలు కలవరపడుతూ ఉన్నాయి. అన్ని దేశాల్లో కలవరం ఉంది. ఎందుకంటే సమంగా వర్షాలు లేక, నీరు ఆధారం సరిగా లేక, పంటలు సరిగా పండక, వానలు సరిగా కురవక ఆహార భద్రతకు లోపం ఏర్పడుతోంది. అందుకనే భారతదేశంలో ఈ మధ్యన సుప్రీం మన సెంట్రల్ గవర్నమెంట్ ఒక స్పెషల్ చట్టం చేసింది, ఆహార భద్రతా పథకం. కనుక ప్రతి ఒక్కడికి భోజనం పెట్టాల్సిన బాధ్యత రాజు మీద ఉంది. ప్రజలకు ఆహార పదార్థాలు అందుబాటులో ఉండేట్టు చూడటం ప్రభుత్వం యొక్క ప్రధానమైనటువంటి విద్యుత్ బాధ్యత. కనుక ఇక్కడ చెబుతున్నాడు, ఆ రాజు యొక్క కాలంలో సమృద్ధి ఉంటుందట, సస్య సమృద్ధి. శిఖరాల మీద సస్యములు, సస్యశ్యామలం అంటే పచ్చటి పచ్చికతో కూడినటువంటి పరిస్థితి అన్నమాట. అంటే సమృద్ధిగా ఉంటుంది, పచ్చదనం నిత్యం ఉంటుంది ఆ రాజ్యంలో. అంతేకాదు దాని పంట లెబానోను వృక్షాల వలె తాండవమాడుతూ ఉంటుంది. అంటే ప్లెంటీ ఆఫ్ ఫుడ్, చాలా సర్ప్లస్ ఫుడ్ అది అనుగ్రహించబడి ఉంటుంది అని చెబుతున్నాడు. ఆహార భద్రత ఏ ప్రజలకైతే దొరుకుతుందో ఆ ప్రజలకు ఆహార భద్రతనిచ్చిన రాజు అతడు ఘనపరచబడతాడు, కొనియాడబడతాడు. కనుక ప్రజలకు ఆహారం సమృద్ధిగా దేవుడు తన రాజ్యంలో ఇస్తాడు. అతని పేరు నిత్యము నిలుచును, అతని నామము సూర్యుడునంత వరకు చిగుర్చుచూ ఉండును. అతని నామము చిగురుస్తూ ఉంటుంది, చిగురించుతూ ఉంటుందంటే మొలకెత్తుతూనే ఉంటుంది. జనరేషన్స్ పాస్ ఆన్ అవుతున్న కొలది కూడాను ఆయన నామము తెలియపరచబడుతూ ఉంటుంది, జీవిస్తున్న నామంగా కొనియాడబడుతోంది, నిత్యము అతని పేరు నిలుస్తుంది. చరిత్ర మనం చూస్తున్నప్పుడు చరిత్రలో కొద్దిమంది పేర్లు కొంతకాలం ప్రభావం కలిగి కనిపిస్తాయి, నిత్యము జ్ఞాపకానికి ఉండవు. కానీ ప్రభువైన యేసుక్రీస్తు వారి యొక్క నామము నిత్యము జ్ఞాపకార్థ నామంగా అనుగ్రహించబడింది. కనుక ప్రభువైన క్రీస్తు యొక్క రాజ్యము, ఆయన నామము సూర్యుడున్నంతకాలం చిగురుస్తూనే ఉంటుంది, దానికి అంతము లేదు.
అతనిని బట్టి మనుషులు దీవించబడుదురు, అతనిని బట్టి మనుషులు దీవించబడుదురు. అబ్రహాముకు ఇచ్చిన వాగ్దానం ఏమిటి? నీ సంతానమును బట్టి నేను లోకాన్ని ఆశీర్వదిస్తాను, అన్యజనులు దీవించబడతారు అన్నాడు. కనుక అన్యజనులు ఎవరి వలన దీవించబడ్డారు? పౌలు గారు రాశాడు, యేసుక్రీస్తు వలన అన్యజనులు దీవించబడ్డారు. యేసుక్రీస్తే అబ్రహాము యొక్క సంతానము. గలతీయులకు రాస్తూ సంతానములు అని రాయక సంతానము అని రాశాడు. సంతానము క్రీస్తే అన్నాడు. కనుక యేసుక్రీస్తు ప్రభువు అబ్రహాము యొక్క కుమారుడిగా, అబ్రహాము యొక్క వారసునిగా, అబ్రహాము యొక్క పేరిట వచ్చిన వానిగా ఈ లోకమున ఆయన పేరిట మనుషులు రక్షణ చేత దీవించబడుతున్నారు, పాపక్షమాపణ పొందుతున్నారు, స్వస్థత పొందుతున్నారు, సమస్య నుండి విడుదల పొందుతున్నారు. ప్రతి విధమైన దీవెన యేసుక్రీస్తు నామమున మనుషులందరికీ కూడా అనుగ్రహించబడుతోంది. ఇది వాస్తవం. అన్యజనులందరూ అతడు ధన్యుడని చెప్పుకుంటారు. అన్యజనులు ధన్యుడు అని పిలుస్తారు. ధన్యుడు అంటే బ్లెస్సెడ్, దీవించబడిన వాడు అని. ఇది సొలొమోను గారి జీవితంలో కూడా సంభవించినటువంటిదే. అతనిని అతని కింద పనిచేసే వారితో సహా ధన్యులను పిలిచారు. ఎందుకంటే యెహోవా తోడుగా ఉన్నటువంటి రాజు, యెహోవా సన్నిధి అనుగ్రహించబడిన రాజ్యం అది. కనుక అన్యజనులైనటువంటి అనేక మంది రాజులు అతను సొలొమోను గారికి ఇవ్వబడిన జ్ఞానం చూచి అతనిని పొగిడారు, అతని యందు ఆనందించారు, అతని దేవుణ్ణి కనపరిచారు. దేవుడైన యెహోవా ఇశ్రాయేలు యొక్క దేవుడు స్తుతించబడును గాక, ఆయన మాత్రమే ఆశ్చర్యకార్యములు చేయగలిగినటువంటి వాడు. మీరు మాత్రమే ఏత్నం మే అన్నప్పుడు ఆయన ఒక్కడే ఆశ్చర్యకార్యాలు చేయగలడు. యెషయా గ్రంథం తొమ్మిదో అధ్యాయం ఆరో వచనంలో ఆశ్చర్యకరుడు అని ఆయనకు పేరు ఇవ్వబడినట్లుగా వ్రాశాడు. ఏమిటి యేసుక్రీస్తు ప్రభు ఆశ్చర్యకరుడా? అవును, ఆయన ఆశ్చర్యకరుడే. దేవుడైన యెహోవా ఇశ్రాయేలు యొక్క దేవుడు స్తుతించబడును గాక, ఎందుకంటే ఆయన మాత్రమే ఆశ్చర్యక్రియలు చేసేవాడు, కార్యాలు చేసేవాడు. యేసు ప్రభు జీవించిన కాలం అంతా కూడా ఆశ్చర్యక్రియలే. మూడున్నర సంవత్సరాల్లో ప్రభువు చేసినటువంటి ఎన్ని గొప్ప కార్యాలు, సూచక క్రియలు, ఆశ్చర్యక్రియలు ప్రభువే చేశాడు. చేసి తన నామాన్ని బయలుపరిచాడు, తన ఘనతను చాటాడు. నీటిని ద్రాక్షారసంగా మార్చిన అనుభవం యోహాను సువార్త రెండో అధ్యాయంలో కనిపిస్తుంది. కానా అనేటువంటి ఊరిలో ఈ ఆశ్చర్యకార్యం చేసి యేసు తన మహిమను బయలుపరిచాడు. ఆ దినమున అనేకులు ఆయన యందు విశ్వాసం ఉంచారు, ఆయన శిష్యులు ఆయన యందు నమ్మిక ఉంచినట్లుగా రాయబడింది. నీరు ద్రాక్షారసంగా మార్చబడటం ఏమిటి? సృష్టికర్త యేసుక్రీస్తు సృష్టికర్త అనేది తెలియబడింది. సృష్టికర్త కాబట్టే సృష్టి ఆయన మాట వింది, నీరు ద్రాక్షారసంగా మార్చబడింది. అది భ్రమ కాదు, అది వాస్తవంగా జరిగినటువంటి గాథ. కనుక ఎంత గొప్ప ఆశ్చర్యం! ఆరు రాతి బాణలు, రెండేసి తూములు మూడేసి తూములు పట్టేటువంటి పెద్ద పెద్ద రాతి బాణలు నీటితో నింపమని, ఆ నీటిని పరిచారకులను ఆ నీటిని తీసుకుని పొమ్మన్నప్పుడు వారు తీసుకుని పోయి వడ్డించారు, ద్రాక్షారసం. వారు తీసుకుని ముంచి తీసుకుని పోయిన ముంద తీసుకున్నందున, వారు వెళ్ళినందున, వారు ఆ రసము పోసినందున ఎక్కడైంది ద్రాక్షరసం? సోదరుడా సోదరి, వారు త్రాగుతున్నప్పుడు ద్రాక్షరసంగా గుర్తెరిగారు. ఎంత ఆశ్చర్యం! నీరు నింపిన వారే నీరు తీసుకెళ్ళి పోయేగా ద్రాక్షరసం అయింది. అర్థమవుతుందా? మనం అలాంటి సేవకులమే. మనం మన ఎఫర్ట్స్ నీటి వంటి ఎఫర్ట్స్ పెడతాం, కానీ మధురమైన ద్రాక్షారసం వంటి రిజల్ట్స్ దేవుడిస్తాడు. చాలా సందర్భాల్లో మనం ఊహించం కూడాను, ఇంత గొప్ప కార్యం దేవుడు చేశాడు ఏమిటబ్బా అని మనకు ఆలోచన వస్తూ ఉంటుంది. అటువంటప్పుడు మనం నిర్మోహమాటంగా విశ్వసించాల్సిన ఆధ్యాత్మిక సత్యం ఏమిటంటే, దేవుడు సజీవుడు, దేవుడు తన కార్యం చేశాడు, నమ్మకమైనటువంటి దేవుడు. ఆయన మనలను సేవకులనుగా రుజువు చేయటానికి ఆయన తన కార్యాన్ని జరిగించాడు అనేటువంటి సత్యాన్ని మనం చాలా తేటగా గుర్తెరగలుగుతాం. దేవుడైన యెహోవా స్తోత్రార్హుడు, ఆయన మాత్రమే ఆశ్చర్యకార్యములు చేసేటువంటి వాడు. ఆలోచించండి, యేసుక్రీస్తు ప్రభువారు చేసినటువంటి ఘనమైనటువంటి ఆశ్చర్యకార్యాలు. మూడు దినాలు మూడు దినాలు లాజరు శవము సమాధి నుండిపోయింది, కుళ్ళిపోయింది. అటువంటి కుళ్ళిన మృతదేహం కళేబరంలో నుంచి ఒక సజీవుడిని వెలుపడికి తీసుకొచ్చాడు. ఆలోచించండి, Decomposed dead body, decomposed dead body, పాడైపోయి కుళ్ళిపోయినటువంటి శవం, brain restored and the memory restored. ఆలోచించండి, మరలా మెమరీ రెస్టోర్ అయింది అతను. పాత విషయాలన్నీ జ్ఞాపకం ఉన్నాయి. వెనక్కి తిరిగి వచ్చినప్పుడు ఈయన యేసుప్రభు అని తెలుసు, వాళ్ళ అక్క చెల్లెళ్ళని తెలుసు, ఆ ఊరు బేతనీ అని తెలుసు, వీళ్ళంత బంధువులని తెలుసు, తను చనిపోయాడని తెలుసు, తిరిగి లేచాడని తెలుసు. ఎంత ఆశ్చర్యం, ఎంత ఆశ్చర్యం! నోటి మాటతో లాజరు బయటికి రంటే లాజరు బయటకు వచ్చాడు. ఎంత ఆశ్చర్యకరం! ఆయన మాత్రమే చేయగలడు, ఇంకెవరు చేయలేడు. ఆయన మాత్రమే చేయగలడు.
కనుక లాజరు యొక్క కుళ్ళిన దేహంలో ఆయన మరలా తిరిగి జీవాన్నిచ్చి జీవము కలిగిన ఒక మానవుడిగా అతడు భూమి మీద మరలా జీవించడానికి తీసుకుని వచ్చాడు. అలాగున మనం ఆలోచన చేస్తున్నప్పుడు ఎన్ని ఆశ్చర్యక్రియలు! దయ్యాలు లోబడ్డాయి, సముద్రం లోబడింది, సముద్రం లోబడింది. ఆయన గద్దించగానే సముద్రం మిక్కిలి నెమ్మలమైపోయింది. ఎంత ఆశ్చర్యం! శిష్యులు ఆశ్చర్యపడ్డారు. ఆ దినాన ఆ దినాన ఈయన ఎవరో ఈయనకు సముద్రము గాలి లోబడుతున్నాయని చెప్పి ఆశ్చర్యపడ్డారు. కనుక ఈయన మాత్రమే ఆశ్చర్యకార్యాలు చేస్తాడు, ఈయన మాత్రమే ఆశ్చర్యకార్యాలు చేస్తాడు. అయితే మార్కు సువార్త పదహారు అధ్యాయం చివరి భాగంలో అంటాడు, ఆయన నామమునందు విశ్వాసం ఉంచిన వారు ఆయన చేసిన కార్యముల కంటే గొప్ప కార్యాలు చేస్తారు. అందులో విషం వారి మీద పనిచేయదు, దయ్యాలను వదలగొడతారు, స్వస్థతలు తీసుకుని వస్తారు, అద్భుతాలు చేస్తారు. ఎన్ని విషయాలు చెప్పాడు. కనుక విశ్వాసులు ఆయన నామమును బట్టి లోకంలో చేయబోయే ఘనమైన కార్యాలు చెప్పినప్పుడు ఆయన మాత్రమే చేయగలడు, ఆయన మాత్రమే చేయించగలడు. తర్వాత సర్వభూమియు ఆయన మహిమతో నిండి ఉండునుగాక, ఆమేన్. ఆయన మహిమ గల నామము నిత్యము స్తుతించబడును గాక, సర్వభూమియు ఆయన మహిమతో నిండి ఉండును గాక. రెండు పర్యాయాలు గాక గాక అన్నాడు. ఆయన మహిమ గల నామము అంటే యేసుక్రీస్తు నిత్యము స్తుతించబడతాడు, నిత్యము స్తుతించబడతాడు. సోదరుడా సోదరి, ఏ మనుషుడు ఆరాధనకు పాత్రుడు కాడు, ఆరాధ్యనీయుడు కాడు. ఒక్క యేసుక్రీస్తే ఆరాధ్యనీయుడు. ఎలయనగా ఆయన దేవుడు, దేవుని వాక్యం శరీరధారిగా వచ్చాడు, దేవుని చిత్తం నెరవేర్చాడు. ఆయన సంపూర్ణ దైవత్వం కలిగిన వాడు. ఆయన ఆరాధ్యనీయుడు, ఆయన ఆరాధ్యనీయుడు, ఆయన ఆరాధనకు పాత్రుడు. సర్వభూమి ఆయన మహిమతో నిండి ఉంటుంది అన్నాడు. వెయ్యేండ్ల పరిపాలనలో సకల భూమి కూడా ఆయన మహిమతో నింపబడి ఉంటుంది. ఎందుకంటే అపవాదిక భూమి మీద ఉండడు, పాతాళంలో వెయ్యేండ్లు బంధించబడతాడు. కాబట్టి భూమి మీద సర్వభూమి కూడా ఆయన మహిమతో నిండి ఉంటుంది, నిండి ఉంటుంది. నిండి ఉండటం అంటే filled with the glory of God. కనుక ఇక ఆయన వారిని పాలిస్తున్నప్పుడు, పరిపాలిస్తున్నప్పుడు ఒక నీతితో కూడిన శాంతి రాజ్యం ఉత్పన్నమై కనపడుతుంది. అది ఊహింపలేనటువంటి కార్యంగా మనం చూడాలి. యెషయా కుమారుడుకు దావీదు ప్రార్థనలు ముగిసెను అని చెబుతున్నాడు.
చూడండి, ఇంకా మనం ఇదే అధ్యాయంలో కొన్ని విషయాలు మీ దృష్టికి నేను తీసుకుని రావాలని ఆశపడుతూ ఉన్నాను. రాజైన దావీదు తాను చేసిన ప్రార్థనలో సొలొమోను జ్ఞాపకం చేసుకుంటూ వ్రాసినటువంటి కీర్తన ఇది. ఇందులో ప్రధానంగా రాజు యొక్క జీవితం, రాజకుమారుడైన సొలొమోను గారి యొక్క రాజరిక జీవితం, ఈ రెండింటిని కంపేర్ చేస్తూ యేసుక్రీస్తు ప్రభువారి వెయ్యేండ్ల పరిపాలన గురించిన చాలా అంశాలు తేటగా మాట్లాడబడ్డాయి. ఎందుకంటే రాజా రాజైన సొలొమోను కాలంలో యుద్ధాలు లేవు, శత్రువులు లేరు. అలాగే వెయ్యేండ్ల పాలన కూడా శత్రువులు ఉండరు. శత్రువు బంధించబడతాడు, పాతాళంలో పడేయబడతాడు. కాబట్టి అక్కడ నీతి రాజ్యం, శాంతి రాజ్యం, నెమ్మదితో కూడిన రాజ్యం. కనుక ప్రభు యొక్క రాజ్యానికి అనేక పోలికలతో పాటు ఈ యొక్క కంపారిజన్ ఇవ్వటం మనం చూస్తూ వచ్చాం. కొన్ని మాటలు ఇదే అధ్యాయం, ఎందుకంటే ఇక్కడ మనం ద్వితీయ స్కందం ముగించుకోబోతున్నాం. తృతీయ స్కందం డెబ్బై మూడవ సంకీర్తన నుండి మనం ప్రారంభించుకుంటాం కాబట్టి తృతీయ స్కందానికి వెళ్ళకముందు ద్వితీయ స్కందంలో ఈ డెబ్బై రెండవ అధ్యాయంలో ఉన్న కొన్ని మాటలు మనం మరొకసారి ఆలోచన చేసి నేటి వాక్య ధ్యానం ముగించుకుందాం. నీతిమంతులు వర్ధిల్లుతారు, క్షేమాభివృద్ధి వారికి కలుగుతుంది. ఈ పదం ఇంకొంచెం మనం ధ్యానం చేయాల్సిన అవసరం ఉన్నది. నీతిమంతులు వర్ధిల్లుతారు. కీర్తనకారుడు కూడాను నీతిమంతులు ఏ విధంగా ఉంటారట? అంజూరపు మొవ్వ వలె మొవ్వ వేస్తారు, ఖర్జూరపు వృక్షం వలె మొవ్వ వేస్తారన్నాడు. అంటే అది దాని కాపు మానదు. ఖర్జూరం దాని కాపు మానదు. ఖర్జూరం ఎక్కువ బేస్డ్ డెజర్ట్ ఏరియాస్, అర ఈ యొక్క ఎడారి ప్రాంతాల్లో ఖర్జూరం ఎక్కువ పండుతుంది. కనుక దాని నీటి వసతి ఎక్కడి నుంచి తీసుకుంటుంది? కాబట్టి దాని యొక్క ఫలం ఉంది చూశారు, అది ప్రత్యేకమైనటువంటిది. ఈ ఖర్జూరపు వృక్షం వలె మొవ్వ వేసేటువంటి అనుభవం నీతిమంతులకు ఉంది. నీతిమంతులు వర్ధిల్లుతారు. ఈనాడు చాలామంది ఏమనుకుంటున్నారంటే అబద్ధాలు చెప్పేవాళ్ళు వర్ధిల్లుతారు, దొంగ పనులు చేసేవాళ్ళు వర్ధిల్లుతారు, మోసం చేసేవాళ్ళు వర్ధిల్లుతారు. ఇవాళ సాధారణ నానుడి ఇది. సాధారణ నానుడి ఏమిటంటే చెడ్డవాళ్ళు వర్ధిల్లుతారు అని. కానీ బైబిల్ చెబుతోంది నీతిమంతులు వర్ధిల్లుతారు. కానీ ఇది ఎట్లా ప్రూవ్ అవుద్ది? నీతిమంతులు వర్ధిల్లారనేది ఎప్పుడు ప్రూవ్ అవుద్ది? వారి లైఫ్ టైంలో ప్రూవ్ అవుద్ది. ఒక షార్ట్ స్పాన్ ఆఫ్ టైంలో ప్రూవ్ కాకపోవచ్చు.
వారి జీవిత కాలంలో వీరు వర్ధిల్లారు అనేది తెలుస్తుంది. అందుకనే కీర్తనాకారుడు అన్నాడు, నీతిమంతుని పిల్లలు భిక్షమెత్తుట అయినను వారు విడవబడుట అయినను నేను చూడలేదు. ఒకప్పుడు చిన్నవాడినై ఉంటే ఇప్పుడు వృద్ధుడను అయ్యాను అన్నాడు. అంటే వన్ లైఫ్ టైం ఎక్స్పీరియన్స్, ఆ యొక్క అవగాహనలో పరిశీలనలో అతను తెలుసుకున్నది ఏమిటంటే నీతిమంతులు వర్ధిల్లుతారు, అతను వారి సంతానం ఆశీర్వదించబడుతుంది. చాలామంది నీతిని ఆశ్రయించడానికి ఆలోచిస్తూ ఉంటారు. లంచాలు మానండి అంటే అదేంటండి, లంచాలు మానితే డబ్బు ఎలా సంపాదిస్తాం, ఇల్లు ఎలా కడతాం, ఇన్స్టాల్మెంట్ ఎలా కడతాం, కారు ఎలా కొంటాం, అభివృద్ధి ఎలా పొందుతాం. నేను మనవి చేస్తున్నాను, ధనాపేక్షకు పడిపోకండి. నీతిమంతునికి కలిగినది కొంచెమైనా కూడా అది అనేక మందికి కలిగిన ఎక్కువ కంటే గొప్పదని చెప్పబడింది వాక్యంలో. కనుక మనం నీతిమంతులుగా ఉన్న రైచియస్ ఎర్నింగ్ కావాలి. సిన్ఫుల్ ఎర్నింగ్కి మనం వెళ్ళకూడదు. రైచియస్ ఎర్నింగ్ కావాలి, సేఫ్ ఎర్నింగ్ కావాలి. దొంగలు ఎత్తుకుపోయేట్టు, దొంగలు కొట్టేట్టుగా కాదు మనం సంపాదించుకోవాల్సింది. Right earning and safe earning and righteous earning మనకు కావాలి. కనుక మనం నీతిమంతులుగా ఉండాలి. మనం నీతిమంతులుగా ఉన్నప్పుడు దేవుడు మనలను ఆశీర్వదించి వృద్ధిలోనికి తెస్తాడు, మనకు క్షేమాభివృద్ధిని ఇస్తాడు. క్షేమము అభివృద్ధి కూడా దేవుడిచ్చేటువంటి కృపయే. కనుక మనం ఏ పరిస్థితికి కంగారు పడవలసింది, బెంబేలెత్తిపోవాల్సింది ఏమీ లేదు. మన ప్రభు మనకు తోడున్నప్పుడు మనకు అపాయము ఏమి సంభవించినా కాపాడేటువంటి దేవుడు మనకు ఉన్నాడు. నీ కుడి పక్కన వెయ్యి మంది పడినా, నీ ఎడమ ప్రక్కన పదివేల మంది కూలినా అపాయము నీ యొద్దకు రాదు. అపాయము నీ యొద్దకు రాదు. నిన్ను కాపాడేవాడు కునుకడు, నిద్రపోడు. కనుక ఈ చరిత్ర అంతా మనం చూస్తున్నప్పుడు నీతిమంతులే కాకుండా నీతిమంతుడైన రాజు కాలమున ప్రజలకు నెమ్మది కలుగుతుంది అన్నాడు. It's very important. ప్రజలకు నెమ్మది కలగాలి, ప్రజలు క్షేమంగా ఉండాలి. దేవుని పిల్లలు నిబంధన జనులు నెమ్మదిగా ఉండాలి, శాంతముగా సంతోషముగా దీవెనకరమైన జీవితాలు గడపాలి. అలా గడపాలి అని అంటే రైట్ కింగ్ కావాలి, సరైనటువంటి రాజు వాళ్ళకు కావాలనేది మనం నేర్చుకోవాలి. తర్వాత మనుషులందరూ దీవించబడతారు, ఏ భేదం లేదు. ఎప్పుడు దీవించబడతారు మనుషులందరూ? ఖచ్చితంగా ఇది వెయ్యేళ్ల పరిపాలనలోనే. అందరికీ దీవెన, కొందరికి కాదు. అసలు అక్కడ అవిధేయుడు అనేవాడే ఉండడు, అందరూ విధేయులే. అందుకే వారందరికీ దీవెన. ఏమిటా దీవెన? ప్రభు వారితో ఉండటమే నిజమైన దీవెన. కనుక ఈ అధ్యాయంలో మనం చూస్తున్నప్పుడు చాలా తేటగా విశ్వాసుల యొక్క జీవితాలు, నీతిమంతుల యొక్క జీవితాలు, దేవుని కలిగిన జనుల యొక్క జీవితాలు చిగురించబడటం, దీవించబడటం, వర్ధిల్లటం, క్షేమాభివృద్ధి కలుగజేయబడటం మనం చూస్తూ ఉన్నాం. తర్వాత అన్యజనులు మన ప్రభు దగ్గరికి రావటం, ప్రభువును సేవించడం చాలా ప్రాముఖ్యమైన విషయం. అన్యజనులు ఆయన ధన్యుడు అంటారని, అన్యజనులు ఆయన సేవిస్తారని చాలా తేటగా రాస్తున్నాడు. ఎవరు అన్యజనులు అంటే యూదేతరులందరినీ వాళ్ళు అన్యజనులు అన్నారు. అన్యజనులు అనే పదం ఎందుకు వాడారంటే యూదులు కాని వారు. ఇంకొంచెం ఎదరికెళ్ళి హీదన్ పీపుల్, వాళ్ళు వాళ్ళు అంటరాని వారికి ఎంచబడ్డారు యూదుల చేత. కానీ వాస్తవానికి దేవుడు ఎవరిని తృణీకరించమని చెప్పలేదు. వారి గొప్పతనం వారికి ఇచ్చాడు, వారిని ఎవరిని తృణీకరించమనలేదు. కనుక మనం ఎవరిని తృణీకరించకూడదు, మనం ఎవరిని ఎప్పుడు ఎన్నడూ తృణీకరించకూడదు. మనం ప్రభువును సేవించటమే నేర్చుకోవాలి, ప్రభువును బట్టి ప్రజలను ప్రేమించటమే నేర్చుకోవాలి. దుష్టునికి దూరంగా ఉండటం కూడా నేర్చుకోవాలి సుమా. ప్రజలను ప్రేమించమన్నాడు కదా అని చెప్పి చెడ్డవాళ్ళందరితో కూర్చొని ముచ్చట్లాడమనలేదు. అబద్ధికులు, వేషధారులు అయినటువంటి వారందరితో కూర్చొని వారితో సంతోషించమని చెప్పలేదు వాక్యంలో. మొదటి సంకీర్తన మొదటి వచనంలోనే చెప్పాడు, దుష్టుని ఆలోచన చొప్పున నడువక, పాపుని మార్గమున నిలువక, అపహాసకులు కూర్చుండు చోటను కూర్చుండక, యెహోవా ధర్మశాస్త్రమందు ఆనందిస్తూ దివారాత్రము దాన్ని ఎందు ధ్యానించేవాడు ధన్యుడు. అతడు నీటి కాలువ నాటబడినదై ఆకువాడక తన కాలమందు ఫలమిచ్చు చెట్టు వలె ఉంటాడు. అతడు చేయిందంతయు సఫలమవుతుంది. దుష్టులాగున ఉండక గాలి చెదరగొట్టు పొట్టు వలె ఉంటారు అని చాలా తేటగా రాస్తూ ఉన్నాడు. ఈ వచనాల్లో మనం గమనించినప్పుడు మనకు అర్థమైనటువంటి సత్యం ఏమిటి? మనం ఎన్నడూ కూడాను దుష్టులతో చేరకూడదు, అపహాసకులతో చేరకూడదు. మన యొక్క జీవితంలో ఇటువంటి వారిని దూరముగా ఉంచాలి, ఇటువంటి వారికి దూరముగా ఉండాలి. ఆనాడే కాదు, ఈనాడు సంఘానికి కూడాను పౌలు గారు చెబుతున్నాడు కొరింథీ సంఘానికి, క్రీస్తుతో బెలియాలకు ఏమి సంబంధము? అవిశ్వాసికి విశ్వాసితో ఏమి పొత్తు? అవును సోదరుడా సోదరి, మన యొక్క జీవితాల్లో మనం చాలా తేటగా అర్థం చేసుకోవాలి. కనుక ప్రత్యేకించబడిన వారంగా జీవించాలి. ఈ డెబ్బై రెండవ సంకీర్తన ముగిస్తూ నేను మనవి చేస్తున్నాను, we must live a holy life. ప్రత్యేకించబడిన పరిశుద్ధులముగా మనమందరము కూడాను జీవించాలి. అలా జీవించినప్పుడే దేవునికి మన ద్వారా మహిమ వస్తుంది. దేవుడు మనకు మహిమనిచ్చేది ఆయన ప్రత్యేకంగా మనల్ని జీవించినప్పుడే ఇస్తాడు. అందుకనే ప్రభు యోహాను సువార్త పదిహేడు అధ్యాయంలో చెప్పాడు, తండ్రి వీరిని నేను వేరు చేశానన్నాడు. ఎక్కడి నుంచి? లోకం నుంచి.
దేవుడు యేసుక్రీస్తుకు అప్పగించినటువంటి సంఘం, ప్రభు బిడ్డలు ఉన్నారు చూశారు, శిష్యులు, వారు లోకము నుండి వేరైన వారుగా చెబుతూ ఉన్నాడు. అందుకని అంటాడు పదిహేడవ అధ్యాయం ఇరవై ఒకటో వచనం నుంచి మనం చూస్తే, మనం ఏకమై ఉన్న లాగున వారును ఏకమై ఉండాలని నేను వారి కొరకు మాత్రమే ప్రార్థించట్లేదు, వాక్యం విన్న వారందరూ ఏకమై ఉండాలని ప్రార్థిస్తున్నాను. కనుక వాళ్ళు ఎలాంటి వారట? వారిని లోకంలో నుండి నేను వేరు చేశాను, లోకంలో నుండి నేను వారిని వేరు చేశాను, వారు నీ వారు, వారు నా ప్రజలు. కనుక సంఘము లోకము నుండి వేరు చేయబడింది. నిబంధనా జనులు లోకము నుండి వేరు చేయబడ్డారు. వారి యొక్క జీవిత విధానం వేరు, వారి ఆరాధన విధానం వేరు, వారి జీవిత శైలి వేరు. ఈ రాత్రి మనం ప్రత్యేకించబడిన వారుగా ఉన్నామా? ప్రత్యేకించబడిన వారుగా ఉన్నామా? లోకానికి పాపానికి ప్రత్యేకించబడ్డామా? ఇవాళ ఆలోచించండి మీరు. ఇవాళ లోకంలో కలిసిపోయారండి చాలామంది. దేవుని పిల్లలు అని చెప్పుకుంటున్నారు, దేవుని సేవకులు అని చెబుతున్నారు, కానీ లోకంతో కలిసిపోయారు, లోకములో కలిసిపోయారు, లోకస్తుల వలె మారి బ్రతుకుతున్నారు. అటువంటి వారితో విజోడుగా ఉండవద్దని దేవుని యొక్క వాక్యం సెలవిస్తాను. ప్రియ దేవుని బిడ్డలారా, సంఘము క్రీస్తు యొక్క శరీరం అనేటువంటి ఐక్యతతో కూడిన ఒక సంబంధం. దీని నుండి డీవియేట్ అయిన వ్యక్తులతో మనం జాగ్రత్తగా ఉండాలి.
మరొకసారి చెప్తున్నాను, మా పరిచర్యలలో పరిశుద్ధ గ్రంథం వీడియో వ్యాఖ్యానం ప్లే స్టోర్లో పరిశుద్ధ గ్రంథం వీడియో యాప్ అని మీరు కొట్టి వెంటనే వస్తుంది, నా ఫోటోతో ఉంటుంది ఆ యాప్. మీరు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని డౌన్లోడ్ చేసుకోండి.
యేసునామమే మధురం, మదిలో తలచిన ధన్యం. యేసునామమే మధురం. త్రియేక దేవుని నామము, తండ్రి కుమార పరిశుద్ధ.